కోయదొర అనేటువంటి ఆ, నాటికతో మా కళాకారులు మీ ముందుకు వస్తున్నారు. సరోజమ్మ కళా బృందం మీ ముందుకు వచ్చినందుకు మీరందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
వేదికను అలంకరించి పెద్దలకు కూడా విజ్ఞప్తి,
ఓకే. Thank you.
Hello.
మీ మీ ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలనే దానిపైన కుర్చీలకు పేర్లు కూడా రాయడం జరిగింది.
హరహర శంభో సద్గురుదేవ, హరహర శంభో సద్గురుదేవ, ఏడుకొండల వెంకటేశుడ, వేములవాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న, టింగ్ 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 టింగ్.
ఎవరికి కేటాయించిన కుర్చీలలో వారు ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంబ బలుకు జగదంబ బలుకురా, అంబ బలుకు జగదంబ బలుకురా, కంచిలో ఉండే కామాక్షి బలుకు, మధురలో ఉండే మీనాక్షి బలుకు.
దయచేసి కూలర్ల మీద నుంచి దిగాలి.
టింగ్ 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 టింగ్. జరిగేది చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. రండి తల్లి, మీలో ఎవరికైనా సమస్యలు రండి. మీలో ఎవరైనా భర్తను కొట్టారండి, లేదు భర్తనే భార్య కొట్టారండి, అన్నీ తెలుసు నాకు. జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. అరే ఏందబ్బా, ఒక గంట నుంచి ఊరంతా తిరుగుతానే ఉన్నాను, ఎవరే కానీ మన దగ్గరికి జాతకం చూపుకోవడానికి అంతరం వేసుకోవడానికి రావట్లేదే.
దయ దయచేసి మూడో కంపార్ట్మెంట్ లో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కార్యకర్తలకు సవినయంగా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే రెండు సంవత్సరాల కిందట ఈ ఊరికి వచ్చింటే ఆ మల్లక్క, ఆ సుబ్బక్క, ఆ నారమ్మ, ఆ నారాయణమ్మ, స్వామి నా జాతకం చూడు, స్వామి నా జాతకం చూడు చెప్పేసి ఒక్కరు మాత్రం నిలబడేవారే.
కుర్చీలలో నుంచి, ఆ బ్యారికేడ్ల మీద నుంచి దిగవలసిందిగా విజ్ఞప్తి. వెనుక పక్క లక్షలాది మంది మన సోదర సోదరీమణులంతా కూడా కూర్చోవడం జరిగింది.
అరే రే, ఏమైందబ్బా ఈ ఊరలకి?
మీరు కుర్చీల పైన నిలబడితే వెనక ఉన్న వారికి ఏమీ కనపడదు.
మొత్తానికి ఏదో జరిగింది. అసలు ఏం జరిగిందో అనేది తెలుసుకుందాం.
ఇది మనందరి బహిరంగ సభ. ఈ బహిరంగ సభను విజయవంతం, క్రమశిక్షణతో విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.